నమస్తే friends, welcome to my channel B2D Gopal gaming FF. B2D అంటే బోన్ టు డెత్ అనమాట.
ఆహా, ఎన్ని రోజులు అవుతుందో నువ్వు ఇలాంటి ఇంట్రో ఇచ్చి.
నిజమేనా టాము, ఫుల్ వీడియో చేయక చాలా రోజులు అవుతుంది. సో చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఫుల్ వీడియో చేస్తున్నా, చూద్దాం దీని రెస్పాన్స్ ఎలా ఉంటుందో. ఈ వీడియో తమ్నేల్లో చూసినట్టు మనమైతే ఈరోజు సిఎస్ ర్యాంక్లో బెస్ట్ క్యారెక్టర్ కాంబో అయితే చూడబోతున్నాం.
అంటే ఏంటి, నువ్వు చెప్తే బెస్ట్ అయిపోద్దా?
నేను చెప్తే బెస్ట్ అయిపోద్దని కాదు, సిఎస్లో బెస్ట్ క్యారెక్టర్ కాంబోలు చాలానే ఉన్నాయి. అందులో one of the best character combo అంటే ఇదే.
సరే అయితే చెప్పు చూద్దాం ఏంటో.
సో ఫస్ట్ వన్ వచ్చేసి యాక్టివ్ క్యారెక్టర్కి ఓరియోన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓరియోన్కి బెస్ట్ కాంబో మిగ్యుయల్ అనమాట. ఎందుకంటే ఈపీ లేకపోతే ఓరియోన్ ఏం చేయలేడు. ఈపీ అంటే ఎథికల్ పవర్. సో ఎనిమిని నాక్ చేసిన, కిల్ చేసిన ప్రతిసారి 200 ఈపీ అయితే మనకి మిగ్యుయల్ ఇస్తాడు. సో ఆ క్యారెక్టర్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి హెల్త్. మెయిన్ సిఎస్లో ఎనిమి మనల్ని కొడుతున్నప్పుడు మనం చావకుండా ఉండడం చాలా ఇంపార్టెంట్. అందుకని హెల్త్ పెంచుకోవడం కోసం ఫోర్డ్ క్యారెక్టర్ అయితే పెట్టుకోవాలి. ఇది ఇన్స్టెంట్గా 40 HP ఇస్తుంది అనమాట. అండ్ కూల్ డౌన్ కూడా జస్ట్ 5-10 సెకండ్స్లోనే అయిపోతుంది. మనకు హెల్త్ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఎనిమి మనల్ని హిట్ చేస్తాడో అప్పుడు వెంటనే మనకి 40 HP అంటే సెకండ్కి 10 HP లెక్క 40 HP ఇస్తుంది. అండ్ లాస్ట్ క్యారెక్టర్ వచ్చేసి లియాన్. ఈ క్యారెక్టర్ ఏం చేస్తుందంటే ఒక ఫైట్ జరిగిన తరువాత మీరు ఎనిమిని కొట్టినా, ఎనిమి మిమ్మల్ని కొట్టినా, లేదంటే జస్ట్ జోన్లోంచి బయటికి వచ్చినా 60 HP ఇస్తుంది. 5 HP లెక్క పెరుగుతూ ఉంటుంది అలా 60 HP వరకు. సో ఆల్మోస్ట్ ఒక మెడికిట్ వేసుకున్నంత ఉండిద్ది. కాకపోతే ఇది లియాన్ అంత ఇన్స్టెంట్గా రాదు, నిదానంగా పెరుగుతూ ఉంటుంది అనమాట.
ఇది అందరూ చెప్తారు, ఇందులో నువ్వు చెప్పేదేముంది అంత స్పెషల్గా?
అంటే అందరూ క్యారెక్టర్ స్కిల్స్ వరకే చెప్తారు, కానీ నేను ఇప్పుడు సిఎస్లో ది బెస్ట్గా ఉపయోగపడే ఒక పెట్ ఉంటుంది. ఈ కాంబో అంతటికి ది బెస్ట్గా ఉండే ఒక పెట్ ఏంటంటే ఏజెంట్ హాప్. సిఎస్లో ఓరియన్ క్యారెక్టర్కి the best combo skill అంటే ఏజెంట్ హాప్. ఎందుకంటే జోన్ ష్రింక్ అయిన ప్రతిసారి 50 HP మనకి ఇస్తుంది అనమాట.
50 HPఏగా, దానివల్ల యూజ్ ఏముంది?
యూజ్ ఏముందా నేను చూపిస్తా ఆగు. ఒకసారి ఈ క్లిప్ చూడండి. ఈ క్లిప్లో మనం ఎక్విప్ చేసుకున్న అన్ని క్యారెక్టర్స్ పెట్తో సహా ఎలా వర్క్ అవుతాయి అనేది ఒక చిన్న క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఒక ఎనిమి అయితే ఉన్నాడు, వాడిని అయితే మనం నాక్ చేసేసాం. సో నాక్ చేసిన వెంటనే 200 EP వచ్చింది. 200 EP వచ్చిన దాన్ని బై డిఫాల్ట్గా EP to HP convert చేసే ప్రాసెస్లో వెంటనే 200 వచ్చిన వెంటనే 1 ఈపీని హెచ్పిగా కన్వర్ట్ చేసేసింది. మనకి ఇప్పుడు మిగిలింది 199. సో ఇంకో ఎనిమి రష్కి వచ్చినాడనుకో మనం వెంటనే ఓరియోన్ యూజ్ చేయలేం.
ఇప్పుడంటే ఎనిమి లేడు కాబట్టి సరిపోయింది. సో ఇంకో ఎనిమి ఉంటే మనం బిస్కెట్ అయ్యేవాళ్ళం. అందుకే నేనేం చేస్తానంటే ఏజెంట్ హాప్ క్యారెక్టర్ ఉన్నప్పుడు కాసేపు వెయిట్ చేస్తా, జోన్ ష్రింక్ అయ్యే వరకు వెయిట్ చేసి 50 HP వచ్చిన తర్వాత ఎనిమి దగ్గరికి వెళ్ళి కిల్ చేస్తా. అప్పుడు 200 HP వస్తుంది. సో వాడు డ్యామేజ్ ఇచ్చిన తర్వాత ఈపీ హెచ్పిగా కన్వర్ట్ అయినా కూడా మనం ఓరియోన్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీరు చూసుకున్నట్టయితే సెకండ్ క్యారెక్టర్ ఇక్కడ ఫోర్డ్, వెంటనే మనకి డ్యామేజ్ పడిన వెంటనే ఫోర్డ్ యాక్టివేట్ అయిపోద్ది, ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోద్ది. 40 HP లాగా, సెకండ్కి 10 HP లాగా 40 HP ఇచ్చేస్తుంది. అండ్ కాంబాక్ట్లో ఎనిమిని కిల్ చేసిన, మనల్ని ఎనిమి కొట్టిన 5 సెకండ్స్ తర్వాత, డ్యామేజ్ తీసుకోవడం ఆగిపోయిన 5 సెకండ్స్ తర్వాత లియోన్ క్యారెక్టర్ అయితే యాక్టివేట్ అయ్యిద్ది. సెకండ్కి 4 HP లాగా 60 HP దాకా ఇస్తుంది. ఇలా ఈ క్యారెక్టర్ కాంబినేషన్ అయితే వర్క్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే లియోన్ హెల్తీ అవ్వడం ఆగిపోయింది. వెంటనే నేను ఒకరిని కొట్టేసిన 5 సెకండ్స్ తర్వాత మళ్ళీ యాక్టివేట్ అయింది. సో మళ్ళీ అది ఫుల్ అయిపోతుంది అనమాట. అట్లానే ఇప్పుడంటే ఎనిమిస్ రష్కి వచ్చి కొట్టినారు. ఒకవేళ నేను ఎనిమిని నాక్ చేసి అలా అలా తిరిగి వచ్చాను అనుకో, హెల్త్ ఫుల్ అయిపోద్ది. సో గైస్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే మీరు ఎంత పెద్ద ప్రో ప్లేయర్ అయినా ఏ క్యారెక్టర్ స్కిల్ కాంబినేషన్ పెట్టుకున్నా ఖచ్చితంగా డెత్ అవ్వాల్సిందే. మీరు ఒక మ్యాచ్ బోయ కొట్టినారా, రెండోది కొట్టినారా, మూడోది, నాలుగోది, ఐదోది, 100 బూయాలు కొట్టినారా, 101దైనా మీరు డిఫీట్ అవ్వాల్సిందే ఖచ్చితంగా. క్యారెక్టర్ స్కిల్ పెట్టుకొని దాని మీద ప్రాక్టీస్ చేసి యూజ్ చేయడం వల్ల మనం ఓడిపోయే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయన్నమాట. మనం క్యారెక్టర్ స్కిల్ పెట్టుకున్న తర్వాత అది ఏ సిచ్యువేషన్లో వాడాలి, ఎలా వాడాలి అనేది పర్ఫెక్ట్గా మనకు తెలిసి ఉండాలి. నేనైతే గేమ్కి బాయ్ బాయ్ చెప్పేసి ఒక 2 years అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసాం మళ్ళీ కమ్బ్యాక్. సో నాకు ఈ క్యారెక్టర్ స్కిల్స్ వాడటం, గేమ్ ఆడటం చాలా కష్టంగా ఉంది. అండ్ సో ఇవైతే నేను రీసెంట్గా గేమ్ ఆడిన క్లిప్స్. అండ్ నేను కమ్బ్యాక్ గేమ్ ప్లే ఇచ్చానంటే ఈ క్యారెక్టర్ స్కిల్స్తో ఊర్రమాస్ గేమ్ ప్లే అయితే చూపిస్తాను. సో ఒక క్యారెక్టర్ స్కిల్ పెట్టుకోండి, దాని మీదే పనిచేయండి, కొత్త కొత్త స్ట్రాటజీ యూజ్ చేయండి, పక్కా బూయా మీదే అవుద్ది.
Double takedown. Double takedown.
See you in the video soon. Bye bye.